యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభాలు తెలియజేస్తూ ఉన్నాను. విజయానికి రెండవ మెట్టు ఈరోజు ధ్యానం చేద్దాం. విజయానికి రెండవ మెట్టు ఏంటంటే మితముగా ఉండడం. అన్ని విషయాల్లో కూడా మితముగా ఉండాలి. నువ్వు ఏ విషయంలోనైతే దేనినైతే సాధించాలనుకుంటున్నావో, ఏ గురికి ఏ గమ్యానికైతే చేరాలనుకుంటున్నావో దాని మీద ఎక్కువ సమయాన్ని పెట్టుబడి పెట్టి మిగతా వాటన్నిటిని గురించి తెలుసుకోవచ్చు, కానీ వాటన్నిటికీ నీ గురి కంటే ఎక్కువ సమయం ఇవ్వకూడదు. నువ్వు చేరాలనుకున్నటువంటి గమ్యము నుండి నిన్ను డీవియేట్ చేసేవి చాలా ఉంటాయి కనుక మితముగా ఉండడం అనేది ఒక ప్రాముఖ్యమైనటువంటి అంశం. మితముగా ఉండడం అంటే self discipline, self control, restricted life, పరిధులు మేరలు కలిగినటువంటి జీవితం. చూడండి, మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక 9వ అధ్యాయము ఇలాగంటున్నాడు. 24వ వచనం 25 నుంచి చదువుతున్నాను. పందెపు రంగమందు పరుగెత్తువారు అందరూ పరుగెత్తుదురు గాని ఒక్కడే బహుమానం పొందుదునని మీకు తెలియదా? అటువలే మీరు బహుమానం పొందునట్లుగా పరుగెత్తుడి. మరియు పందెమందు పోరాడు ప్రతివాడు అన్ని విషయములందు మితముగా ఉండును. వారు క్షయమగు కిరీటమును పొందుటకును మనమైతే అక్షయమగు కిరీటమును పొందుటకును మితముగా ఉన్నాము. కాబట్టి నేను గురి చూడని వాని వలె పరుగెత్తువాడును కాను. గాలిని కొట్టినట్లు నేను పోరాడుట లేదు గాని ఒకవేళ ఇతరులకు ప్రకటించిన తరువాత నేనే భ్రష్టున్నైపోదునేమో అని నా శరీరమును నలగగొట్టుకొని దానిని లోపరుచుకొనుచున్నాను. ఆహా, ఎంత గొప్ప మాట మాట్లాడాడండి. ఇన్ ప్రపంచికమైనటువంటి పరిస్థితుల్లోనైనా ఆత్మీయ ఆధ్యాత్మిక సంబంధమైనటువంటి విషయాల్లోనైనా మనం మితముగా ఉండాలి. గురి గమ్యం లేనోడు కొరకు ఇక్కడ ఒక మాట రాశాడండి. గాలిని పట్టుకున్నట్టుగా పరుగెత్తారట, గాలిని కొట్టినట్టుగా పరుగెత్తారట. అంటే ఎయిమ్లెస్, గురి లేని, గమ్యము లేని, నిర్దిష్టమైనటువంటి దర్శనము లేనటువంటి వారు అన్ని విషయాల్లో సొచ్చుకుపోతుంటారు.
ఏది కనబడితే అది. కానీ ఒక నిర్దిష్టమైనటువంటి గురి, పర్పస్ ఉన్నటువంటి వ్యక్తి దాని మీదే ఫోకస్ పెడతాడు. దానిని చేరకుండా తనను అవరోధిస్తున్నటువంటి అవరోధాలన్నిటినీ అధిగమించడానికి ఈ నియమాన్ని వాడతాడు. ఏంటంటే మితముగా ఉండడం. చూడండి, మితముగా మాట్లాడడం సామెతల గ్రంథంలో ఉందండి దైవ జనాంగమా. మరి 17వ అధ్యాయము 27వ వచనంలో ఉంది. మితముగా ఎవరైతే మాట్లాడతారో వారట తెలివి గలవారు, శాంత గుణం గలవారు, వివేకం గలవారు అని రాయబడింది. మనం మన మాటల్లో మన సమయాన్ని వ్యర్థం చేయొచ్చు. సహవాసంలో మితంగా ఉండాలి, భోజనము పానములో మితముగా ఉండాలి. అట్లాగే మన నిర్దిష్టమైనటువంటి గురిని గమ్యమును చేరడానికి ఆటంకపరుస్తున్నటువంటి రకరకాలైనటువంటి యావగేషన్స్ ఉంటాయి ఈ భూమి మీద. వాటన్నిటినీ మనము మనకు మనమే డిసిప్లిన్ చేసుకోవాలి. నువ్వు పెట్టాల్సినంత పెట్టుబడి, ఇవ్వాల్సినంత సమయము నీ గురి మీద, నీ టార్గెట్ మీద, నీ గమ్యం మీద, నీ డెస్టినీ మీద నువ్వు పెట్టుబడి పెట్టాలి. అంతేగాని ప్రతి దాంట్లో సొచ్చుకుపోయి ఉండకూడదు. అన్నిటినీ పరిశీలించాలి, పరిశోధించాలి, అన్నిటి గురించి తెలుసుకోవాలి. వాటన్నిటిలో తగు మాత్రమైన ఇన్ఫర్మేషన్ ఉంటే చాలు. కానీ నీ స్పెసిఫైడ్ సబ్జెక్టు మీద నీకు ఎక్కువ సమయం పెట్టుబడి పెట్టేటటువంటి వ్యక్తిత్వము, అలాంటి ఒక పరిస్థితి నువ్వు కలిగి ఉండాలి. అలాగే రెండో తిమోతి రాసిన పత్రిక 4:5లో కూడా అంటాడు, అన్ని విషయంలో మితముగా ఉండాలంటాడు. You should control yourself, you should be disciplined in all the areas of your life in order to achieve your goal. చూడండి, ఇటు భక్తి సాధనలోనైనా, ఇటు ఆధ్యాత్మిక సంబంధమైన, ఈ ప్రపంచంలో ఏదైనా ఒకటి సాధించాలన్నా మనం పెట్టుకున్నటువంటి గురి, మనకి ఇవ్వబడినటువంటి దర్శనం, దేవుడు మనకి ఏ ఉద్దేశంతో పుట్టించాడో ఆ పర్పస్ని తెలుసుకొని దాని మీద ఎక్కువ ఫోకస్ పెట్టాలి. దాని నిమిత్తమే మనం పిలువబడ్డాం. మిగతా విషయాల్లో అవగాహన పెంచుకోవడానికి నేర్చుకోవచ్చు, కానీ వాటిలో మితంగా ఉండాలి.
మన సమయాన్ని, మన వనరులను, మనకున్నటువంటి వాటిని వ్యర్థం చేసేవి ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని కూడా అవాయిడ్ చేయాలి. చాలా తెలివిగా, వివేకంగా, జ్ఞానముగా మనం గుర్తించాలి. నీ ఆటంకాలు ఏంటో, నీ అడ్డులేంటో, నిన్ను నీ గురికి గమ్యానికి చేరకుండా పక్కద్రోవ పట్టిస్తూ ఆకర్షిస్తున్నవేంటో, అవి నిన్ను ఎంత తప్పుదోవ పట్టిస్తున్నాయో అర్థం చేసుకొని వాటి నుండి నీకు నీవే వైదొలిగిపోయేంత క్రమశిక్షణ, సెల్ఫ్ కంట్రోల్ మనకు ఉండాలి. దీన్నే రెండవ మెట్టుగా మనం నేర్చుకుంటూ ఉన్నాం. విజయానికి రెండవ మెట్టు ఏంటంటే మితము కలిగి ఉండడం. మాటల్లో కానీ, భోజనంలో కానీ, సహవాసంలో కానీ, ఫైనాన్షియల్ ఏరియా కానీ, ఇతరత్ర మరి నైపుణ్యతల్లో కానీ, సబ్జెక్ట్స్లో కానీ వాటి విషయం తెలుసుకోవడమే కానీ ఎక్కువ లోతుకి వెళ్ళకూడదు. మనం ఏదైతే నిర్దేశించామో, టార్గెట్ పెట్టామో దాన్ని ఆ ఫోకస్ నుంచి, ఏకాగ్రత నుంచి మనల్ని కుడి ఎడమకు తొలగించేది ఏదైనా సరే దాన్ని స్ట్రిక్ట్లీ రిస్ట్రిక్ట్ చేసి ముందుకు సాగిపోవాలి, మితముగా ఉండాలి. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించును గాక.